ఋతుక్రమ పరిశుభ్రత దినోత్సవంను పురస్కరించుకుని ఐసిడిఎస్ మరియు ఆదాని ఫౌండేషన్ గ్రూప్ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం హార్బర్ పేట వద్ద కౌమార దశ ఆడపిల్లలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ICDS supervisor Rajeshwari, Adani foundation ASO V ప్రియాంకలు ఆదోనిలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆడపిల్లలు కౌమార దశకు వచ్చేసరికి మంచి ఆహారపు అలవాట్లు, ఆరోగ్యాన్ని చూసుకోవాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్య సూత్రాలు పాటించాలని సూచించారు. ఎదిగే ఆడపిల్లలకు పౌష్టికాహారం అవసరం ఎంతో విలువైనదని, ప్రభుత్వం ఆ దిశగా కార్యక్రమాలు చేపట్టడాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో G Janardhan Rao, ASO ISN Vishnupriya, Sailakshmi, anganwadi teacher Aruna తదితరులు పాల్గొన్నారు.
మే 28 వరల్డ్ మెన్స్ట్రల్ డేగా ఇప్పుడు పెట్టడం జరిగింది. మరి దాని సందర్భంగా ఈరోజు అదానీ గ్రూప్స్ వారు ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది వాళ్ళ టీం ద్వారాగా ఇక్కడ విలేజెస్ లోని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు ఈ విలేజ్ లో మనకు వచ్చిన విమెన్ వాలంటీర్స్ అంతా కూడా ఇక్కడ హైజీన్ మీద, అలాగే మాల్ న్యూట్రిషన్ మీద కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ అన్నది కండక్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే అడోలసెంట్ గర్ల్స్ కి వాళ్ళు మెన్స్ట్రేషన్ టైంలో ఎంత హైజీన్ గా ఉండాలి అన్న దాని మీద వీళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఏరియాస్ లో ఏంటంటే పిల్లలు ఎక్కువగా కూడా మాల్ న్యూట్రిషన్ కి గురవుతున్నారు. అంటే పౌష్టికాహారం లేకపోవడం వల్ల వాళ్ళ హెల్త్ ఎలా క్షీణించిపోతుంది, దాన్ని ఎలాగా కరెక్ట్ చేసుకోవాలి, ఇంట్లో ఫుడ్స్ అంటే ఎనర్జీ ఫుడ్స్ ఉన్న ఏమైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని కూడా ఎలాగ వాళ్ళు హెల్తీగా ఉండాలి అన్న దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి. So it's one of the best programs. ఎందుకంటే మనకు లైఫ్ లో ఎప్పుడు కూడా ఎన్వైరన్మెంట్ బాగా ఉంచుకోవాలి, అలాగే హెల్త్ బాగా ఉంచుకోవాలి. So both of these are very valuable. So ఆ రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూని ఒక మంచి ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవాలి, చక్కగా చదువుకోవాలి, చక్కగా హైజీన్ మెయింటైన్ చేయాలి. అలాగే అందరు పెద్దలు చెప్పిన మాట అన్ని కూడా వినాలని చెప్పేసి పిల్లలకి మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం. సో అందరూ కూడా దీన్ని సహకరించారు. Thank you for the Adani Group.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రియాంక. నేను అదాని ఫౌండేషన్ నుంచి, మేము 19 విలేజెస్ లో అదాని ఫౌండేషన్ నుంచి మేము వర్క్ చేస్తున్నాము. 19 విలేజెస్ లో మా బెనిఫిషరీస్ వచ్చేసి 0 to 5, 11 to 19, 19 to 45 years వాళ్ళు. మేము ఏంటంటే May 28 menstrual hygiene day దినోత్సవంగా మేము కొన్ని విలేజ్ల్లో అడోలసెంట్ గర్ల్స్ కి లేదా 11 to 45 years ఉన్న వాళ్ళ పిల్లలు అందరికీ కూడా మేము అందరికీ మెన్స్ట్రల్ హైజీన్ డే కోసం మెన్స్ట్రల్ పీరియడ్స్ టైంలో ఎలా నీట్ గా క్లీన్ గా ఉండాలనే దాని మీద మేము అవేర్నెస్ పెడుతున్నాము. అంటే ఫోకస్ గ్రూప్ డిస్కషన్స్ కానీ లేదంటే కుకింగ్ డెమాన్స్ట్రేషన్స్, వాళ్ళు ఫుడ్స్ ఏం తీసుకోవాలి అనే దాని మీద మేము అందరికీ కూడా 19 విలేజెస్ లో చెప్తున్నామండి. కంపెనీ చుట్టూ ఉన్న కొన్ని నేమం, పండూరు, తిమ్మపురం, తమ్మవరం అన్ని విలేజెస్, అటు సైడ్ వచ్చేసి ఇంద్రపాలెం, కొవ్వాడ, కొవ్వూరు, రేపూరు అన్నిట్లో కూడా మా యొక్క ప్రాజెక్ట్ అనేది మేము సిఎస్ఆర్ లో భాగంగా మేము అందరికి అవేర్నెస్ చేస్తున్నామండి. ఈ రోజు మే 27th, but రేపు 28 కాబట్టి అన్ని విలేజెస్ లో చేయాలి కాబట్టి ఈ రోజు 28న వాకలపూడి ఫిషింగ్ హార్బర్ లో మేము అడల్ట్స్ అండ్ గర్ల్స్ కి మెన్స్ట్రల్ హైజీన్ డే కోసం చెప్పడం జరిగిందండి.
రాజేశ్వరి, నేను వాకలపూడి సెక్టార్ సూపర్వైజర్ని. నా పరిధి వచ్చేటప్పుడు వాకలపూడి, వలసపాకల, సూర్యాపేట ఏరియాస్ లో నేను అంగన్వాడీ సూపర్వైజర్ గా వర్క్ చేస్తా ఉన్నాను. మాకేంటంటే ఇప్పుడు ఈ కిషోరి బాలికలు అనేది గ్యాదర్ చేయడం ఏంటంటే మాకు ఇచ్చిన గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా మాకు సమ్మర్ క్యాంప్ అనమాట. కిషోరి సమ్మర్ క్యాంప్ అంటే ఈ సమ్మర్, ఈ వేసవి కాలంలో కిషోరికి శిక్షణా కార్యక్రమాలు ఇవ్వమని చెప్పారు. మాకు మే 2వ తారీఖు నుంచి జూన్ 10వ తారీఖు వరకు కూడా వీళ్ళకి విడత విడతగా మేము సెషన్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈవేళ ఎయిత్ సెషన్. దీనికి వచ్చి సైబర్ నేరాల కోసం అనేది చెప్పాలి. ఇది కండక్ట్ ఫెసిలిటేటర్ గా మాకు జిఎంఎస్ వారు వాళ్ళు కండక్ట్ చేస్తారు. వాళ్ళ భాగంగా మాకు అదాని వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు మేము సమన్వయంగా చూసుకుని వాళ్ళేమో ఈ వీళ్ళు ఏంటంటే ఏజ్ గర్ల్స్ కి వాళ్ళకి ఏంటంటే మెన్స్ట్రువల్ హైజీన్ కోసం ఏ విధంగా ఏంటనే చెప్పారు. అదే విధంగా అందులో భాగంగా నేను కూడా న్యూట్రిషన్ గురించి వాళ్ళకి ఏ విధంగా తీసుకోవాలి ఏంటి అని చెప్పాము. జిఎంఎస్ వారు ఆవిడ వచ్చే సైబర్ నేరాలు ఏంటి, అలాగా ఫోన్ లో ఏంటి ట్రాకింగ్ ఎలా జరుగుతుంది ఏంటి, దానివల్ల నష్టాలు ఏంటి అనేది చెప్పడం జరిగింది. అదే ఇప్పుడు మాకు ఎమ్మెల్సీ మేడం వచ్చి పద్మశ్రీ మేడం వచ్చారు. ఆమె కూడా ఈ యొక్క పర్సనల్ హైజీన్ కోసం అవి చెప్పడం, న్యూట్రిషన్ కోసం కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా మాకు ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు కూడా రావడం, ఇక్కడ పిల్లలందరినీ కూడా పలకరించడం జరిగింది. ఎడ్యుకేషన్ విషయం గురించి ఇక్కడ వాళ్ళు గ్రామస్తులు మాకు హయ్యర్ ఎడ్యుకేషన్ మాకు ఇక్కడ అందుబాటులో లేదు కాబట్టి మాకు అంటే స్కూల్ కి వెళ్తున్నాము, హై స్కూల్ కాలేజెస్కి వెళ్తున్నాము, మాకు వసతి అంటూ లేదు, మాకు వసతి కల్పించండి అనేది కూడా అది ఒకటి కూడా అడిగి ఉన్నారు. దానికి మేడం కూడా అంగీకరించారు. నెక్స్ట్ మాకు ప్లాన్ తీసుకోమని చెప్పారు. అదే మేము చేస్తామండి.